మీరు బ్యాంకులలో లోన్లు తీసుకుంటున్నారా? అయితే ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చిన కొత్త నిబంధన గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. లోన్లు తీసుకున్న వారికి బిగ్ అలర్ట్. రుణాలు తీసుకోవాలనుకునే వారికి ఆర్బీఐకి సంబంధించి కొత్త నిబంధన అయితే తీసుకురావడం జరిగింది. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ కొత్త నిబంధన అమల్లోకి అయితే రావడం జరిగింది. బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు ఇటువంటి వాటిలో మూడింటికి మించి లోన్లు తీసుకోవడంపై ఇకపై కుదరదు. రుణాలు ఎగవేతల్ని కట్టడి చేసేందుకు ఆర్బీఐ ఈ నిబంధనను తీసుకురావడం అయితే జరిగింది. గత సంవత్సరం డిసెంబర్ నాటికి నలభై ఐదు లక్షల మంది మూడు కంటే ఎక్కువ సంస్థల్లో రుణాలు తీసుకోవడం గమనించవచ్చు. ఇలా ఎక్కువ సంస్థల్లో రుణాలు తీసుకొని రుణాలు ఎగ్గొడుతున్నారని ఈ రుణ ఎగవేతలను కట్టడి చేయడానికి ఆర్బీఐ ఈ నిబంధన తీసుకురావడం జరిగింది. అంటే ఇప్పుడు మీరు మూడు బ్యాంకులు కానీ ఫైనాన్స్లు కానీ మూడింటిలో మాత్రమే లోన్లు అయితే తీసుకోవచ్చు అన్నమాట. మూడింటి కంటే ఎక్కువ వాటిలో లోన్లు అయితే.